హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ పెత్ర అమావాస్య శుభాకాంక్షలు. బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరి ఈరోజు పొద్దు పొద్దున్నే ఈ పిండి వంటలు ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు మా పెద్దలకు బియ్యం ఇస్తున్నామండి. మరి బియ్యం ఇచ్చినప్పుడు మరి వాళ్ళకి నైవేద్యాలు చేయాలి కదా, అందుకనే మురుకులు, ఆలు బజ్జీలు, పచ్చిమిర్చి బజ్జీలు, మరి పూరీలు కూడా, మరి పాయసం కూడా, మరి మేమైతే ఇన్ని చేసి ఇక పెద్దలకి నైవేద్యంగా పెట్టి వారికి పూజలు చేసి వారిని మమ్మల్ని చల్లగా చూడమని, మాకు ఆయురారోగ్యాలు ఇవ్వమని ప్రార్థన చేసుకుంటూ వారికి స్వీట్స్, పూలు, పండ్లు ఇలా అన్నీ పెట్టి వాళ్ళని పూజించుకుంటున్నాం అన్నమాట. అవునండి, ఇందులో రామారావు గారు ఉన్నారు, కనిపించారా మీకు? మరి తను కూడా మనకి మంచి అభిమాని అన్నమాట. అందుకనే తనకు కూడా పూలు, పండ్లు, స్వీటు అన్నీ పెట్టి ఇలా పెద్దలతో పాటు గౌరవిస్తున్నాము. మీరు కూడా.
నువ్వు అట్లనే డించి డించి చేయి. నేను ఫోటో కూడా తీసేస్తాను.